5 సంవత్సరాలలో ప్రజాప్రతినిధి ప్రజలకు చేసిన సేవలు అభినందనీయమని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సేవలు చేసి మన్ననలు పొందిన ప్రజాప్రతినిధులను ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయంలో నేడు ఏర్పాటు చేసిన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులను శాలువాతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకువచ్చినా ప్రజలకు చేరవేయడంలో ప్రజాప్రతినిధుల పాత్ర కీలకమన్నారు. 5 సంవత్సరాల పదవీకాలంలో ఎంపీటీసీలు చేసిన సేవలు చిరకాలం గుర్తుండిపోతాయని తెలిపారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించిన ప్రజాప్రతినిధులను గ్రామీణ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సాయిలు, ఎంపీటీసీ సభ్యురాలు ఉమారాణి, మంజుల పలువురు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని అభినందించి మరి వాళ్ళని వీడ్కోలు పలకడానికి కూడా ప్రతి ఒక్కరు వచ్చే వెసులుబాటు ఉంటుంది. దీన్ని రాజకీయాలు చేసి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ఏదో రాజకీయాలు చేసినామంటే కాంగ్రెస్ పార్టీలు అలాంటివి ఏముండవు. అందరినీ స్వాదరంగా స్వాగతిస్తాం. ఏ పార్టీ వాళ్ళున్నా ఈరోజు పదవి విరమణ చేస్తే వాళ్ళని సన్మానించి ఒక 5 ఏళ్ళు మీరు ప్రజలకు సేవ చేసినందుకు అభినందనలు తెలియడానికి ఇక్కడికి వచ్చినాం తప్ప రాజకీయాలు చేయడానికి కాదు. మరి వాళ్ళందరూ కూడా వస్తే వాళ్ళకు కూడా శాలువాలతో సత్కరించి మరి ముందు ముందు కూడా ఇంకెన్నో పదవులు చేసి ప్రజలకు దగ్గర ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరి సాయిల్ గారికి మరి అందరు ఏ విధంగా పనిచేసారు, మరి భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో కూడా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాం. మరి ఏదైతే ఆప్కాబ్ ఉందో ఖచ్చితంగా మన కలెక్టర్ గారితో మాట్లాడినాం, అది ఎక్కడికి పోదు, ఇక్కడ మిరుదొడ్డిలోనే ఉంటుంది. దానికి అధైర్యపడాల్సిన అవసరం లేదు. మరొకసారి మీ అందరు మరి 5 సంవత్సరాలు ప్రజలకు సేవ చేసి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు.
5 సంవత్సరాల పదవీ కాలంలో ఎంపీపీ గజ్జల సాయిలు తమను ప్రతిసారి మోసం చేస్తూ కాలం గడపడం జరిగిందని ఎంపీటీసీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అధ్యక్షతన జరిగిన సన్మాన సభలో బీఆర్ఎస్ ఎంపీటీసీ సభ్యులు దూరంగా ఉన్నారు. కొద్ది రోజుల క్రితమే ఎంపీటీసీ సభ్యులను మోసం చేయడంతో ఆందోళన వ్యక్తం చేస్తే ప్రతి గ్రామానికి నిధులు ఇస్తానని, ప్రొసీడింగ్లను అందజేస్తానని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. తనకు నచ్చిన ఎంపీటీసీలకు స్టేట్ మ్యాచింగ్ గ్రాంట్ నిధులను కేటాయించి మిగతా వారిని అవమానపరచడం జరిగిందన్నారు. ఎంపీపీ సాయిలుపై వ్యతిరేకతతో సన్మాన కార్యక్రమానికి దూరంగా ఉన్నామని వెల్లడించారు. ప్రజలకు తాము చేసిన సేవలను గుర్తు చేయడంతో పాటు ఎంపీపీ చేసిన మోసాన్ని తెలియజేశామన్నారు. అనంతరం స్పెషల్ ఆఫీసర్ గణేష్ ఆధ్వర్యంలో ఎంపీటీసీలు సన్మానం పొందారు. ఈ కార్యక్రమంలో పోలీసు రాజులు, జెడ్పీటీసీ లక్ష్మీలింగం, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షుడు బాలమల్లేశం, ఎంపీటీసీ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
మిరుదొడ్డి మండలంలో ఉన్నటువంటి ఎంపీటీసీలందరికీ గౌరవ ఎండిఓ గారు ఆహ్వానం మేరకు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసామని చెప్పేసి పిలిపిస్తే వచ్చినాం. ఇక్కడ గౌరవ ఎంపీపీ గారు కూడా పక్కనే ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి మా తోటి ఎంపీటీసీలు మాకు పలానా నిధులు రాలేదు, ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి నిలదీసి అడిగితే నేను ఇవ్వను అని చెప్పేసి అన్నాడు. అంతట్లోనే ఇయ్యను పోమని అంటే అట్లెట్లు ఇయ్యను, మా అందరికి ఇచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, మనం ఒప్పందం చేసుకున్నాం కదా, మనం రాసుకున్నాం కదా, మనం అందరం కాపీ మీద సంతకాలు పెట్టుకున్నాం కదా అని చెప్పేసి ఆ కాపీ చూపించినాం. నేను ఇవ్వను పో అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ చెరుకు శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. ఆ రావడం జరగగానే ఈయన ఎంపీపీ గారు పోయి ఆయన సన్మాన కార్యక్రమానికి మమ్మల్ని కూడా రమ్మని అన్నాడు. మేము ఎట్టి పరిస్థితుల్లో రాము, మాకు న్యాయం చేసేంత వరకు నువ్వు మోసం చేసినావు కాబట్టి, మాకు న్యాయం చేసినావు కాబట్టి మాకు న్యాయం చేసేంత వరకు మేము రామని చెప్పేసి నిలదీయగా ఆయనే వెళ్ళి అట్టి కార్యక్రమాన్ని ముగించుకున్నాడు. మేము అట్టి కార్యక్రమానికి ఎవరూ వెళ్ళలేదు, వెళ్ళొద్దని వెళ్ళలేదు. ఆ తర్వాత గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు మా అందరినీ సన్మానం చేసి మెమోటో ఇచ్చి సత్కరించిండు. ఆ తర్వాత జనాలకి ఇటు విషయం మీ ద్వారా తెలియాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మిరుదొడ్డి మండల హెడ్ క్వార్టర్లో ఆఫీసులో ఎంపీడీఓ గారు మమ్మల్ని పిలిచి అందరికీ సన్మానం కార్యక్రమం రమ్మని పిలవడం చాలా సంతోషకరం. మేము 11 మంది ఎంపీటీసీలము, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళలాగా కలిసి ఈ 5 సంవత్సరాలు అయితే జర్నీ చేశాం. అందరం కూడా ఎవరిని ఏమనుకున్నా ఏమనుకోకపోయినా అందరినీ ఈరోజు అయితే కలిసిమెలిసి మేము ఒక దగ్గర ఉండి ఉన్నాము. ఈరోజు ఎంపీపీ గారు మా సభ నుండి వెళ్ళిపోవడము జరిగింది. ఎందుకంటే మాకు ఫండ్స్ ఇస్తానని ఏక సంతకాలు పెట్టుకొని మోసం చేసిన చరిత్ర, ఘన చరిత్ర ఆయనకు ఉంది కాబట్టి గతం 5 ఏళ్ళ నుంచి కూడా అదే చేస్తున్నాడు అందరికీ. ఇప్పుడు కూడా అదే చేసి ఏమైందని నేనే నిలదీసి అడిగితే సపరేట్గా లేచి వెళ్ళిపోవడం జరిగింది. మిగతా 11 మంది 10 మంది అదేవిధంగా మా కోఆప్షన్ 11 మంది కలిసి స్పెషల్ ఆఫీసర్ మమ్మల్ని శాల్వాలతో సత్కరించి మంచి చేయడం జరిగింది. అదేవిధంగా.